కాంగ్రెస్ పార్టీ అని మీడియా ముఖంగా తెలియజేస్తూ, నేను ఒకటే మీడియా ముఖంగా pawan kalyan అడిగే సూటి ప్రశ్న ఒకటే. నువ్వు ఎన్నో డైలాగులు చెప్తావు, సినిమాలో చెప్పిన డైలాగులే ఇప్పటి వరకు కూడా ఆ డైలాగులు చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టావు. నేను నిన్ను కొన్ని సూటి ప్రశ్నలు అడుగుతా, దానికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు కౌలు రైతులకి 30 కోట్లు ప్రకటించావు. 3000 మంది కౌలు రైతులకి 1,00,000 రూపాయలు చొప్పున 30 కోట్లు ప్రకటించావు. 3000 మంది కౌలు రైతులకి నువ్వు ఎంత మందికి ఇచ్చావో నువ్వు ఒక లెటర్ రిలీజ్ చేయాలి. దాన్ని బేస్ చేసుకుని నువ్వు ఎంత ఫండ్ కలెక్ట్ చేసావో దాని మీద ఒక లెటర్ కావాలి. వారాహి యాత్ర ఏమైంది? నువ్వు ఆ రోజున ఏదైనా ఒక యాత్ర స్టార్ట్ అవుతే స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ అంటారు. దీనికి స్టార్టింగ్ పాయింట్ లేదు, ఎండింగ్ పాయింట్ లేదు. చంద్రబాబు ఎక్కడ వారాహి పెట్టమంటే అక్కడ పెట్టావు. చంద్రబాబు ఎక్కడ వారాహి పెట్టమంటే అక్కడే పెట్టావు తప్ప నీకు స్టార్టింగ్ పాయింట్ తెలీదు, ఎండింగ్ పాయింట్ తెలీదు. నువ్వు ఏదైనా అడుగు బయట పెట్టాలంటే నీకు చంద్రబాబు చెబితేనే నువ్వు అడుగు బయట పెడతావు. నిన్న ప్రకటించేసావు, హైదరాబాద్ వెళ్ళిపోయావు. నీకేం పట్టింది? కష్టపడిన కార్యకర్తల నాయకులు భవిష్యత్తు బలి చేసావు. ఆ వారాహి గురించి కూడా నువ్వేంటి, ఆ వారాహికి సంబంధించింది కూడా, దానికి సంబంధించి యాత్రకు సంబంధించి ఎవరెవరి నాయకుల దగ్గర ఎంతెంత తీసుకున్నావో, ఎవరెవరి నాయకులతో ఎంత ఖర్చు పెట్టించావో అది బయట పెట్టాల్సిందే. మూడో విషయం, నువ్వు కాపుల గురించి ఎత్తుతావు. ఇప్పటి వరకు కాపులకి నువ్వు ఎవరికి న్యాయం చేశావు? ఎంతమంది కాపులకి న్యాయం చేశావు? నిన్ను నమ్ముకున్న కాపు నాయకులు కృష్ణా జిల్లాలోనే బండ్రెడ్డి రామకృష్ణ గాని, అమ్మిశెట్టి వాసు గాని, బండి రామకృష్ణ గాని, ఎంతో మంది కాపు లీడర్లు నువ్వు పార్టీ పెట్టి నుంచి కాడి నుంచి నీ వెనకాలే ఉండి ఈ రోజు కూడా పార్టీగా అండగా ఉన్నారు. నువ్వేం చెప్పావు వాళ్ళకి? సీట్లు మీకు డిక్లేర్ చేస్తాను, అందరం కలిసి అసెంబ్లీలో అడుగు పెడదాం అన్నావు. ఈ రోజున ఎంతమంది కాపుల్లో ఫస్ట్ నుంచి పార్టీకి కష్టపడిన కాపుల్లో కృష్ణా జిల్లాలో ఎన్ని సీట్లు నువ్వు కేటాయిస్తున్నావు? దానికి సమాధానం నువ్వు చెప్పాల్సిందే. ఇంకో పాయింట్, 2018లో నువ్వు అబుదాబీలో చంద్రబాబును ఎందుకు కలిసావు? నువ్వు కలిసావా లేదా? దానికి సమాధానం నాకు చెప్పాల్సిందే. 2022లో janasena ఆవిర్భావ సభ ముగించగానే నువ్వు దాదాపు 25 నుంచి 30 కోట్లు ఖర్చు పెట్టి కార్లు కొన్నావు. అదే సంవత్సరంలో నువ్వు చార్టెడ్ ఫ్లైట్ కొన్నావని హైదరాబాద్లో గుసగుసలు. వీటికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే. 500 రూపాయల ప్రమాద బీమా సభ్యత్వం అని చెప్పి ఒక భారీ స్కామ్. ఆ స్కామ్కు సంబంధించింది యాక్సిడెంట్ పాలసీ ఏదైనా కానీ 150 రూపాయలు 200 రూపాయలు ఉంటుంది. నువ్వు 500 రూపాయలు కలెక్ట్ చేసి దాన్ని ఆ నిధులను ఏ రకంగా దారి మళ్ళించావు? దానికి సంబంధించిన నోటు బయటికి రావాల్సిందే, వివరాలు నువ్వు ప్రజలకు తెలియజేయాల్సిందే. నువ్వు ఎటు చూసినా మాయ మాటలు, ఎటు చూసినా స్కామ్. నేను ఒకటే కోరుతున్నా, నిన్ను కోరేది ఒకటే, నువ్వు 24 సీట్లతో పాటు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు? 750 కోట్లు ప్యాకేజ్ తీసుకున్నావు అని అన్నావు. నువ్వు ఒక రోజున నేను ప్యాకేజీ తీసుకుంటే చెప్పుతో కొడతా అన్నావు. ప్యాకేజ్ తీసుకున్నావని చెప్పుతో కొడతా అన్నావు. బూటు చూపిస్తున్నా, బూటు చూపిస్తున్నా, నీకే బూటు చూపిస్తున్నా. నువ్వు ఎంతమంది యువకులు నాయకులు భవిష్యత్తు నాశనం చేశావు. నువ్వు అంటావు జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించే అంత మగోడివా నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు నిందించే అంత మగోడివా? జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న నాయకులను కానీ కార్యకర్తలు కానీ ఈ రోజు కూడా ఆయన వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తూ ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఏదైనా నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని తెలియజేస్తున్నా. నువ్వు కారు కోతలు కోస్తే నీ మీదకు రావడానికి కూడా వెనకాటను. నువ్వు వచ్చి ప్రజలకు ఏదో ఉద్ధరిస్తావని నీ వెనకాల తిరిగితే ఎంతో మంది రాజకీయ నాయకుల భవిష్యత్తు. నేను అడిగిన ప్రతి దానికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు సమాధానం చెప్పలేదా నీ ఆఫీస్ ముందుకు వచ్చి కూర్చుంటా. నేను ఖచ్చితంగా అడగాల్సిన బాధ్యత నాకుంది. నేను అడుగుతా. నేను ఆ పార్టీలో కష్టపడ్డా కాబట్టి నేను అడుగుతా, నువ్వు సమాధానం చెప్పాల్సిందే. ఎవరండి నాదెండ్ల మనోహర్? ఆడి ఆపరేషన్ నాదెండ్ల సక్సెస్. ఆ పార్టీ ఏమో janasena party, అధ్యక్షుడేమో pawan kalyan. కానీ పై వరకే లోపల జరిగేదంతా నాదెండ్ల లింగమనేని. సీటు డిసైడ్ చేయాలన్నా సీటు ఇవ్వాలన్నా నాదెండ్ల లింగమనేని లేకుండా సీట్లు డిసైడ్ అవ్వట్లా. నువ్వెందుకు పార్టీ నడపడం? నాయకత్వం అంటే నలుగురు కలుపుకుని వెళ్ళటం, ఒక నాయకుడి లక్షణం నీ కింద పనిచేసే వాళ్ళకి అండగా ఉండాలి. ఇతను అంటాడు నన్ను గెలిపించుకోలేకపోయారు అంటారు. నిన్ను ఎందుకు గెలిపించుకోవాలి చెప్పు? నిన్ను గెలిపించుకోవడం వల్ల ప్రజలకు ఏం ఉపయోగం చెప్పు? నన్ను గెలిపించుకోలేదు, నన్ను గెలిపించుకోకపోవడం వల్ల రాష్ట్రం ఇలా అయిందంట. నిన్ను గెలిపించుకుని ఉంటే రాష్ట్రం సర్వనాశనం చేసేవాడు. 2014లో ఆడికి సపోర్ట్ ఇచ్చి ఈ కృష్ణా జిల్లాలోనే అమరావతి అని ఒక భూతద్దం పెట్టి 3D ఎఫెక్ట్లు పెట్టి రియల్ ఎస్టేట్ దందా స్టార్ట్ చేశారు. ఆ రియల్ ఎస్టేట్ దందాలో నీకు ఎన్ని ముడుపులు ముట్టాయో నాకు తెలుసు. నువ్వు ఎవరినైనా నువ్వు గెలవపోతే ప్రజలు నిందిస్తావేంటయ్యా? నీలో లోపం పెట్టుకున్నావు, నీలో లోపం పెట్టుకుని ప్రజలను ఎలా నిందిస్తావు? నన్ను గెలిపించుకోలేదని. నిన్ను ఎందుకు గెలిపించుకోవాలి? నువ్వు ప్రజలకు అండగా ఉన్నావా? నువ్వు చెప్పేయని బోటకు మాటలే, చేసేయని బోటకు పనులే. నేను ఎందుకు గెలిపించుకోవాలి? రేపు 24లో కూడా tdp janasena ఉమ్మడి అభ్యర్థులు మేము ఎందుకు గెలిపించుకోవాలి? మీరు ఎవరికి న్యాయం చేశారు?
ఈ రోజు సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలందరికీ సంక్షేమ పథకాలు చేరి ఆ కుటుంబాలు ఆనందంగా ఉంటే మీరు చూసి ఊరుకోలేదు. మీకేంటంటే ఎవరు సంతోషంగా ఉండకూడదు, మీరే సంతోషంగా ఉండాలి, మీకే ప్యాకేజీలు కావాలి, మీరే కార్లు కొనుక్కోవాలి 25-30 కోట్లు పెట్టి, మీరే చార్టెడ్ ఫ్లైట్లు కొనుక్కోవాలి, మీరే బాగుపడాలి. మీ చుట్టూ ఉన్న 10 మంది నాయకులు బాగు మీరు చూడలేరు, ప్రజలు బాగుపడుతున్నారంటే అది కూడా చూడలేరు. నువ్వు ఈ రోజున చేసే బూటక రాజకీయాల వల్ల ఈ రోజున కాపులు మొత్తం తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాపులను తీసుకెళ్లి టీడీపీ జెండా కూలీని చేసావు చివరాకన్నా. కాసేపు అంటావు నేను రెల్లి కులాన్ని తీసుకున్నా అంటావు, రెల్లి వస్తున్నావు రెల్లి కులాన్ని వాడుకుంటావు, మళ్ళీ ఏమో పొద్దున్న లేతేనే మళ్ళీ కాపు అంటావు. పార్టీ ఆఫీస్కి వెళ్తావు, పూట భోజనం పెట్టలేరు. ఇలా పార్టీని నడిపేది కమిషన్ ఏజెంట్ రా నువ్వు మనోహర్, నువ్వు కమిషన్ ఏజెంట్. నీ టార్గెట్ అయిపోయింది, నీ ఆపరేషన్ అయిపోయింది. 10 సంవత్సరాల్లో ఒక నాయకుని పట్టుమని 10 మంది నాయకులను తయారు చేసుకోలేకపోయారు జనసేన పార్టీలో. పనిచేసే నాయకులను కానించి అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ వాళ్ళ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని, నాయకుల్ని ఏ రకంగా చిత్రహింసలు గురి చేశారు. ఆ రోజును కూడా ప్రతి నాయకుడు ఒకటే ఆలోచించాడు, pawan kalyan ఉన్నాడులే, అతను మొహం చూసి మనం కానిచ్చేద్దాం మన పార్టీలే అనుకున్న ఓడిని కూడా ఈ రోజు నా పార్టీ నుంచి బయటకు పంపించేసి వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బందులు. మేము ఆ రోజు పార్టీలో పనిచేసినప్పుడు కూడా pawan kalyan ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటే ఏమీ లేదు, ఎవరిని కూడా కలుపుకునే వెళ్ళే విధానం లేదు. ఓన్లీ డబ్బున్న వాళ్ళనే కలుపుకుని వెళ్తారు, డబ్బున్న వాళ్ళనే కలుపుకుని వెళ్తారు. ఇవన్నీ బూటక మాటలు, ఇవన్నీ బూటక మాటలు. ప్రజలారా మీరెవ్వరు ఈ బూటక మాటలు వినొద్దు. ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఈ రాష్ట్రంలో ఏదైనా పార్టీ ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ఆ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని తెలియజేస్తున్నా. విలువలతో కూడిన రాజకీయం ఆయనతోనే, కమిట్మెంట్ ఉన్న లీడర్. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఇలా కమిట్మెంట్లు ఏంటంటే ప్యాకేజీ దగ్గర కమిట్మెంట్, కానీ పేద బడుగు బలహీన వర్గాలకి కమిట్మెంట్ ఉన్న లీడర్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు కాపులుగా అండగా ఉండే లీడర్ జగన్మోహన్ రెడ్డి గారే. అరే మీకు చెప్తున్నా, మీరన్నీ కలలు కంటున్నారు. మీ కలలన్నీ మీ పెత్తందారులందరినీ టీడీపీ జనసేనలో ఉన్న పెత్తందారులందరినీ రేపు రాబోయే ఎలక్షన్లో రెండే బటన్ నొక్కుతాం, రెండే బటన్ ఫ్యాన్ గుర్తుకే గుద్దుతాం. అందరం కాపులు కానించి ప్రతి ఒక్కరం గుద్దుతాం. ఈ పెత్తందారులు మొత్తాన్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతామని మీడియా ముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.
Please subscribe Dot News.